హలో అండి, welcome to Vakratunda kitchen. నేను మీకు ఈరోజు కాకరకాయతో రెండు రకాల నిల్వ పచ్చళ్ళు చేసి చూపిస్తానండి. చాలా బాగుంటాయి. ఒక్క పచ్చడిని మించి ఒక పచ్చడి రుచిగా ఉంటాయి. అసలు కాకరకాయ పచ్చడి తింటున్నామా అన్నట్టుగా చేదేమీ లేకుండా ఉంటాయండి. డయాబెటిక్ పేషెంట్స్కి అయితే అమృతంలా పనిచేస్తాయి ఈ పచ్చళ్ళు. సులభంగా పచ్చడి పెట్టేసుకోవచ్చు. మనం కాకరకాయ కూర చేసిన దానికంటే కూడా సులభంగా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పైగా ఇవి చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మరి వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలు మరీ లేతవి కాకుండా కొంచెం ముదిరినవి తీసుకోండి, పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ఇక్కడ రెండు రకాల పచ్చళ్ళు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పావు కేజీ ఒక రకము, పావు కేజీ ఒక రకంగా ప్రిపేర్ చేస్తున్నాను. అందుకని ఇలా రెండు రకాలుగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒకటేమో ఇలా రౌండ్గా చక్రాల్లా కట్ చేసి పెట్టుకున్నానండి పావు కేజీ ముక్కలు. చూడండి, మరీ పల్చగా కాకుండా కొంచెం ఇలా మందంగా కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత వచ్చేసి పావు కేజీ ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు రకాల పచ్చళ్ళు కాబట్టి ఇలా వేరువేరుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఎలా కట్ చేసుకున్నా పర్వాలేదు. తర్వాత వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని, మరి ఎక్కువగా నీళ్లు పోయొద్దండి, కొన్ని నీళ్లు పోసుకొని ఇది నానిన తర్వాత చిక్కటి రసాన్ని మనం పులిహోరకు తీసుకుంటాం కదా, అలా రసాన్ని తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక పావు కేజీ ఎర్రగా పండిన గట్టిగా ఉన్న టమాటాలని శుభ్రంగా కడిగి పొడి పొడిగా తుడుచుకొని పైన తొడిమ తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పై ఇలా ఒక మందంగా ఉన్న గిన్నె అయినా మూకుడైనా పెట్టుకొని ఇందులో 2-3 స్పూన్ల పల్లి గింజల నూనె వేసుకోవాలి. నూనె వేడిగా అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో 3 స్పూన్ల టీ స్పూన్స్ ఉప్పు వేసుకోండి. ఈ పచ్చడి మొత్తానికి నేను ఉప్పు వేస్తున్నాను. ఇలా ఉప్పు వేయడం వల్ల టమాటాలు కూడా త్వరగా ఉడుకుతాయి. అందుకని ఈ టమాటాలు వేసిన వెంటనే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని టమాటాలు మెత్తబడేంత వరకు ఉడకనివ్వండి. ఈ టమాటాలు ఉడికే వరకు మనం వేరే స్టవ్ పైన ఇలా ఒక మూకుడు పెట్టుకొని పావు కేజీ కంటే కొంచెం తక్కువగా నూనె వేసుకోవాలి. ఈ రెండు పచ్చళ్ళకు కలిపి పావు కేజీ నూనె పడుతుందండి. అందుకని పావు కేజీ కంటే కొంచెం తక్కువ నూనె వేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకున్న ముక్కల్ని వేసి వేయిస్తున్నాను. ఈ ముక్కల్ని మరీ మాడు మాడు కాకుండా కొంచెం పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని తీసి వేరే ఒక గిన్నెలో వేసుకోవాలి.
ఇలా కాకరకాయ ముక్కలు వేయించి పచ్చడి చేసుకోవడం వల్ల మీకు పచ్చడి అనేది అస్సలు చేదు ఉండదండి. ఇప్పుడు ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి మనం టమాటా ఉడికిందో లేదో చూద్దాము. చూడండి, టమాటా కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిన టమాటాలో చింతపండు నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ చింతపండును ఇలా చిక్కగా రసం తీసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని నూనె పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. అంటే చింతపండు పచ్చిదనం పోవాలి, ఈ టమాటా అనేది ఇంకా గుజ్జు గుజ్జుగా కావాలి, అప్పటి వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల వరకు ఈ విధంగా నూనెంతా పైకి వస్తుంది. టమాటా అనేది చక్కగా గుజ్జు గుజ్జులాగా ఉడికిపోయింది కదా. చూడండి, ఎంత సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. టమాటా కర్రీ ఎంతసేపట్లో ప్రిపేర్ చేసుకుంటామో అంతలో ఈ పచ్చడి పెట్టేసుకోవచ్చండి. తర్వాత ఇందులో 1 స్పూను పచ్చి ఆవాల పొడి, తర్వాత 4 స్పూన్ల టీ స్పూన్స్ పచ్చడి కారం వేసుకోండి. మంచి ఎర్రటి కారం వేసుకుంటే మీకు పచ్చడి అనేది ఎర్రగా చూడ్డానికి బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేయండి. స్టవ్ ఆఫ్ చేసేయండి, ఇంకా స్టవ్ ఆన్ చేసి ఉంచొద్దు. ఇప్పుడు ఈ గిన్నెను కిందకు దించేసుకోవాలి స్టవ్ పై నుండి. దించేసుకున్న తర్వాత ఒకసారి పచ్చడంతా మంచిగా కలుపుకొని ఇది చల్లారడం కోసం కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలో తీసి పెట్టుకోండి. ఇలా తీసుకుంటే పచ్చడి అనేది త్వరగా చల్లారుతుంది. ఇప్పుడు ఈ పచ్చడికి పోని పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంతకుముందు వేయించిన నూనెలోనే మిగతా కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. వీటిని కూడా మొదటి వాటిలాగానే పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. మరీ ఎక్కువగా మాడు మాడుగా వేయించకండి, వేయిస్తే పచ్చడి అనేది చేదుగా ఉంటుంది. ఇలా వేయించి చేసుకుంటే మీకు కాకరకాయ అనేది అసలు చేదుగా ఉండదు, కానీ మాడుగా వేయించారనుకోండి పచ్చడి చేదుగా అయిపోతుంది. అందుకని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ వేయించిన కాకరకాయల్లో 3 స్పూన్ల ఉప్పు వేసుకోండి. తర్వాత 3 స్పూన్ల కారం వేసుకోవాలి. 1 స్పూను పచ్చి ఆవాలనే పౌడర్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 నిమ్మకాయల్ని పులుపు కోసం రసం తీసుకొని వేసుకోండి. ఈ నిమ్మరసం పులుపు కోసమే కాదు, పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఈ పచ్చడి అయితే సంవత్సరం వరకు ఉంటుందండి. ఇలా నిమ్మరసం వేయడం వలన అస్సలు పాడవదు. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒకసారి ముక్కలంతా మంచిగా కారం, ఉప్పు, నిమ్మరసం అన్నీ కలిసేలా మంచిగా కలుపుకున్న తర్వాత దీనికి కూడా పోని పెట్టుకోవాలి. పోని కోసం మనం కాకరకాయలు వేయించుకున్న నూనె ఉంటుంది కదా, ఈ నూనెలోనే 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీలకర్ర, ఒక 2 స్పూన్ల మినప్పప్పు, ఒక పావు స్పూను పసుపు, ఇవన్నీ వేసుకొని వేగిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ వేసుకోండి. మీకు ఇష్టం ఉన్నట్టయితే ఇందులో వెల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఇదంతా పోని మంచిగా వేగిన తర్వాత ఈ పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలి. మనం ఈ టమాటాలో ఆల్రెడీ కొంచెం నూనె వేసాం కాబట్టి ఇందులో కొంచెంగా వేసుకోండి పోనీని, అంటే సగానికంటే కొంచెం తక్కువ ఈ పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలి. ఆల్రెడీ కొంచెం నూనె వేసాం కాబట్టి ఎక్కువగా నూనె పట్టదు దీనికి. చూడండి, కమ్మ కమ్మటి టమాటా కాంబినేషన్లో కాకరకాయ పచ్చడి తయారైపోయింది. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, వెంటనే తినేయొచ్చు. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే ఆహా ఏమి రుచి అనాల్సిందే. ఈ పచ్చడి మాత్రం నెల నుండి 2 నెలల వరకే నిల్వ ఉంటుందండి, అంతకంటే ఎక్కువగా ఉండదు. అందుకని తక్కువ క్వాంటిటీలో మీకు సరిపోయేంత ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోండి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోయేలా ఉంది కదా, చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మరి నెక్స్ట్ పచ్చడిలో కూడా పోని పెట్టుకుందాము. చూడండి, ఈ నిమ్మకాయ పిండిన పచ్చడి మాత్రం సంవత్సరం ఉంటుందండి. ఈ పచ్చడి అస్సలు చెక్కు చెదరకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదు, బయట ఉంచే కూడా వాడుకోవచ్చు. ఇది పచ్చడి మాత్రం ఒక రోజు తర్వాత, అంటే నిమ్మరసం అనేది ముక్కలకు మంచిగా పట్టిన తర్వాత చాలా బాగుంటుంది. వెంటనే తిన్నదానికంటే కూడా పచ్చడి కలుపుకున్న మరుసటి రోజు నుంచి బాగుంటుంది. ఈ పచ్చళ్ళు మాత్రం ఒక్క పచ్చడిని మించి ఒక్క పచ్చడి రుచిగా ఉంటుందండి. డయాబెటిక్ ఉన్న వాళ్ళకైతే అమృతంలా పనిచేస్తాయి ఈ పచ్చళ్ళు. ఎంత తిన్నా హాని అనేదే ఉండదండి. అసలు ఈ పచ్చళ్ళు మాత్రం అస్సలు చేదు ఉండవు. అసలు కాకరకాయ పచ్చడి తింటున్నామా అన్నట్టుగా ఉంటాయండి, అంత బాగుంటాయి. మరి మీరు కూడా ఈ విధంగా కాకరకాయతో పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చాయో మాకు కామెంట్లో పెట్టండి. మా Vakratunda kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.